Jammu Kashmir LOC వద్ద పాక్ కాల్పులకు దిగింది. పాక్ కాల్పులకు భారత సైన్యం తిప్పికొట్టింది. పాక్ ధీటుగా జవాబు ఇస్తోంది. పాకిస్తాన్ కవ్వింపు చర్యలు దిగుతుండటంతో భారత్ పాక్ సరిహద్దు ప్రాంతాల్లో హై టెన్షన్ నెలకొంది. దీని గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
సింధు, దాదాపు పాకిస్తాన్ సైన్యము రాత్రంతా ఏదైతే ఎల్ఓసి వెంబడి ఉన్నటువంటి పాకిస్తాన్ సైన్యము రాత్రి నుంచి కూడా కవ్వింపు చర్యలకు పూనుకుంటుంది. దాదాపు రాత్రి నుంచి కూడా ఏదైతే మనకు అంటే కొంత అక్కడ ఉన్నటువంటి సైన్యం అంతా కూడా అంటే దాడులు చేయడం ప్రారంభించాయి. దీనికి తగ్గట్టుగానే భారత భద్రతా దళాలు కూడా ధీటుగా జవాబిస్తున్నాయంటూ కూడా అధికారులు వెల్లడించడం జరిగింది. ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగలేదన్నది అధికారులు వెల్లడించారు. ఏదైతే నిన్న రాత్రి నుంచి ప్రారంభించినటువంటి కవ్వింపు చర్యలు అనుకోవచ్చు, ఈ చేస్తున్నటువంటి పాకిస్తాన్ దాడులు తీవ్రతరం అవుతున్నటువంటి నేపథ్యం కూడా ఉంది అని అంటూ కూడా కాశ్మీర్ కి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా భయపడుతున్నారు ఒకవైపు. మరొక వైపు ఈ రోజు ఏదైతే రాత్రి నుంచి ప్రారంభించినటువంటి కాల్పులకు గురించి తర్వాత పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వము సమాచారాన్ని తీసుకుంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి వరకు ఈ రోజు ఏదైతే 15వ అంటే సైనిక దళాలతో ఈ రోజు జనరల్ ఉపేంద్ర ద్వివేది శ్రీనగర్ లో ఈ రోజు నార్థన్ కమాండర్ చీఫ్ ఈయన సమావేశం కాబోతున్నారు. ముఖ్యంగా ఏదైతే పహల్గావ్ ఘటన జరిగిందో ఆ ప్రాంతానికి కూడా వెళ్తున్నారు. తర్వాత వారు అంటే ఎవరైతే ఉగ్రవాదులు వచ్చేటటువంటి ఎటువైపు నుంచి వచ్చారన్నటువంటి సమాచారాన్ని పూర్తి అక్కడ ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. అంతేకాకుండా రాత్రి నుంచి ఏదైతే కవ్వింపులు చర్యలు పాల్పడుతున్నటువంటి పాకిస్తాన్ కి ధీటుగా జవాబు చెప్పే విధంగా త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయంటూ కూడా సైనిక అధికారులు వెల్లడించారు. సింధు, ఒక Breaking News చూస్తూనే ఉన్నాం మనము. ఏదైతే ఉగ్రవాదికి సంబంధించినటువంటి దాడు చేసినటువంటి ఏటీఎఫ్ కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి దాక్కున్నటువంటి ఇల్లు కూడా ఆర్మీ అధికారులంతా కూడా చుట్టుముట్టినటువంటి పరిస్థితి. అయితే ఇది పహల్గావ్ కు సంబంధించినటువంటి ఉగ్రవాది దాక్కున్నటువంటి స్థలము, టెర్రరిస్ట్ ఆదిల్ షేక్ ఇంటిని పేల్చివేశారు సైన్యము, పేల్చేసింది కొద్ది క్షణాల క్రితం. ఇది ఒక Breaking News అనుకోవచ్చు. ఉగ్రదాడి చేసి ఇంతమందిని పొట్ట పెట్టుకున్నటువంటి ఏదైతే ముఖ్య కీలక పాత్ర అంటే పాత్ర చేసినటువంటి ఆదిల్ షేక్ ఇంటిని పేల్చేసినట్లు కూడా సైనికులు, భారత సైన్యం ముట్టడించి దాదాపు దీనికి పూర్తిగా నిన్నటి నుంచే కూడా మొత్తం అంతా ఆ ఇంటిని చుట్టుముట్టడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఎదురు కాల్పులు జరుపుతున్నటువంటి పరిస్థితి ఒకవైపు. కానీ ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఆ ఇంటిని పేల్చివేసినట్లు బిజాబెహూరా త్రాల ప్రాంతాల్లో ఉండేటటువంటి ఈ అబిల్ షేక్ ఇంటిని పేల్చేసినట్లు భారత భద్రతా దళాలు ఇక్కడ ప్రకటించారు. అయితే ముఖ్యంగా ఏదైతే ఆ నివాసంలో లోకల్ టెర్రరిస్టులు, ఈ కాశ్మీర్ ప్రాంతంలో జమ్మూ కాశ్మీర్ లో ఉండేటటువంటి ప్రాంత టెర్రరిస్టులు ఆ ఇంట్లో దాక్కున్నారు అన్నటువంటి పూర్తి సమాచారం కూడా ఉండడంతో ఆ ఇంటిని చుట్టుముట్టడం జరిగింది. చివరికి కొద్దిసేపటి క్రితమే భారత సైన్యం ధీటుగా ఆదిల్ షేక్ ఇంటిని పేల్చేసినట్లు కూడా అది భారత భద్రతా అధికారులు ప్రకటించడం జరిగింది. మరొక వైపు ఏదైతే ఈ రోజు జరుగుతున్నటువంటి 15వ సైనిక సమావేశంలో మాత్రము ముఖ్యంగా చర్చించేటటువంటి అంశాలు మనకు చార్ధామ్ యాత్ర ఈ నెల 30వ తేదీన ప్రారంభమవుతుంది. అయితే ఈ ఉత్తరాఖండ్ లో ఎంతో అంటే 4 నెలల పాటు జరిగేటటువంటి ఈ చార్ధామ్ యాత్రకు దేశ విదేశాల నుంచి కూడా ఎంతో మంది వస్తారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి పూర్తి అధికారికంగా కూడా అంటే ప్రయాణానికి వెళ్ళేటటువంటి అంటే రూట్ మ్యాప్ అదంతా కూడా పూర్తయింది. దీనికి సంబంధించినటువంటి భక్తులు కూడా చాలా మంది కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాదాపు అంటే భారతీయులు కాకుండా విదేశీయులు కూడా ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు. ఇప్పటి వరకు దాదాపు 20 లక్షలకు పైగా రిజిస్ట్రేషన్లు చేసుకున్నటువంటి చార్ధామ్ యాత్రకు ఉత్తరాఖండ్ అయితే ముఖ్యంగా ఇక్కడ 17,000 మంది విదేశీయులు ఇందులో ఉన్నారు. అయితే ఇక్కడ మనకు దాదాపు 20 లక్షల పాటు రిజిస్ట్రేషన్లు చేసుకున్నటువంటి ఉత్తరాఖండ్కు ఇదొక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఎక్కడా కూడా ఎటువంటి దాడులు జరగకుండా అన్ని కట్టుదిట్టమైనటువంటి భద్రతా వ్యవస్థ మధ్య ఈ చార్ధామ్ యాత్ర నిర్వహించాలన్నటువంటిది ఈ రోజు 15వ బెటాలియన్ సంబంధించినటువంటి సమావేశంలో ఈ ఉపేంద్ర ద్వివేది శ్రీనగర్ లో ఈ సమావేశం కూడా నిర్వహిస్తున్నారు. మరొక వైపు మనకు అంటే డొనాల్డ్ ట్రంప్ కొద్దిసేపటి క్రితమే ఒక అంటే టూరిస్ట్ కు సంబంధించినటువంటి వారికి ఒక సమాచారాన్ని ప్రభుత్వం ఇచ్చింది. ఎవరైనా కానీ భారత్ పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ లో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఎవరు కూడా భారత్ కు అంటే వెళ్ళేటటువంటి వాళ్ళందరూ కూడా కొంత మీ షెడ్యూల్ ను ఏదైతే విదేశీ పర్యటనకు వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కొంత రీషెడ్యూల్ చేసుకునే విధంగా పోస్ట్ పోన్ చేసుకునే విధంగా కూడా ఆర్డర్స్ ఇష్యూ చేసింది. మొత్తం మీద భారత్ పాకిస్తాన్ కి సంబంధించినటువంటి ఏదైతే ఉద్రిక్త పరిస్థితులు ఒకవైపు నెలకొన్న నేపథ్యంలో ఇటు ఆర్మీ సిద్ధంగా, భారత ఆర్మీ భద్రతా దళాలు సిద్ధంగా దాడికి చేయడానికి కూడా ధీటైన జాబు చెప్తూ ముందుకు వెళ్తున్నాయి. అటు పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పూనుకుంటుంది. కానీ మొత్తం మీద మాత్రము దీనికి భారత త్రివిధ దళాలు మాత్రము ఏదైతే సైన్యంతో సిద్ధంగా ఉన్నాయని చెప్పవచ్చు. Sindhu.
Right, thank you Kala.